Hello, welcome to my channel Jyothi Tarlana. ఈరోజు మన సామెతలు పార్ట్ 4తో వస్తున్నాను. ఈరోజు ఒక 4 సామెతలు చెప్దాం అనుకుంటున్నాను. మ్యాక్సిమం మీకు ఎవరికి తెలియని సామెతలతోనే మీ ముందుకు వస్తున్నాను. మరి చెప్పే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మొదటి సామెత, పనసకాయ దొరికినప్పుడే తద్దినం పెట్టండి. పనసకాయకి తద్దినానికి సంబంధం చాలానే ఉంది. అంటే తద్దినం పెట్టేటప్పుడు పనసపొట్టు కూర చాలా మంచిదనమాట. అంటే పెద్దవాళ్ళకి అది చాలా ప్రీతిగా తింటారు అని అంటారనమాట. అంటే పనసకాయ సీజనల్ ఫ్రూట్ కదా, నీకు ఎప్పుడంటే అప్పుడు దొరకదనమాట. చాలా రేర్గా సీజనల్గానే దొరుకుతుంది. అందరి తద్దినం ఆ సీజనల్గా అవ్వదు కదా, చనిపోయిన వాళ్ళ తిథిని బట్టి మనకి తద్దినం వస్తుంది. అంటే తద్దినం వచ్చినప్పుడు ప్రతిసారి పనసకాయ దొరకదు. అలాగే అవకాశాలు మనల్ని వెతుక్కుంటూ రావండి. మనకి ఎప్పుడో ఒకసారి మాత్రమే అవకాశం దొరుకుతుంది. ఆ వచ్చిన అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకొని మన జీవితానికి ఉపయోగపడేలాగా సద్వినియోగం చేసుకోవాలి అనే సందర్భంలో పనసకాయ దొరికినప్పుడే తద్దినం పెట్టుకోవాలి అంటారనమాట. అదే ముద్దొచ్చినప్పుడే చంకెక్కడం అంటారు కదా, అలాగే పనసకాయ దొరికినప్పుడే తద్దినం పెట్టుకోవాలి అనే సామెత ఇలా వాడతారనమాట. చద్దన్నం తిన్నమ్మ మొగుడాకలి ఎరుగదు అనేది రెండో సామెత ఈరోజు. చద్దన్నం అంటే చలిదన్నం అనమాట. ముందు రోజు రాత్రి వండుతాం, అందులో మంచినీళ్ళు వేసి అంటే మూత పెట్టేస్తాం. మర్నాటికి అది ఫెర్మెంటేషన్ అవుతుంది. అందులో మజ్జిగ వేసుకొని తింటే అది చద్దన్నం. ఆ చద్దన్నం చాలా చలవ, వేసవికాలం మీరు కూడా తినండి. చద్దన్నం తిన్నమ్మ కడుపు నిండుగా ఉంటుంది, తనకి ఆకలి వేయదు. మరి భర్త ఆకలి తనకేమీ అనిపించదు అనమాట. తన కడుపు నిండింది కదా, మిగతా వాళ్ళకి కూడాను కడుపు నిండుగా ఉందన్న స్థిమితంగా ఉంటారనమాట. అంటే కొంతమంది తన పని అయిపోతే చాలు, పక్క వాళ్ళు ఎలా ఉన్నారనేది పట్టించుకోరు. పక్క వాళ్ళ గురించి పట్టించుకోకుండా తన పనేదో తను చేసేసుకొని తన గురించే మాత్రమే ఆలోచించే స్వార్థపరుల గురించి ఇది వాడతాం. ఇలాంటి వాళ్ళు జనరల్గా మనకి ఇరుగు పొరుగుల్లోని ఆఫీసుల్లో కూడా మనకి కనిపిస్తూ ఉంటారు. ఇంకా మూడో సామెత, అమ్మ పుట్టింటి సంగతి మేనమామకి ఎరుక. ఎరుక అంటే తెలియడం. అమ్మ పుట్టింటి సంగతి ఎవరో తన యొక్క గొప్పలు తెలియని వాళ్ళ దగ్గర చెప్పుకుంటే ఓకే, ఏంటంటే వాళ్ళు పుట్టి పెరిగిన స్థితిగతులు మనకి తెలియదు, తను ఏం చెప్పినా మనం నమ్ముతాం. మరి నా పుట్టింటారు అంత గొప్పవాళ్ళు, ఇంత గొప్పవాళ్ళు, మేము అలా పెరిగాము, ఇలా పెరిగాము, మాకు అలా ఉంది ఇలా ఉందని మేనమామ దగ్గర చెప్తే ఎలా కుదురుతుంది? మేనమామ తను ఒక ఇంట్లో పుట్టి పెరిగిన వాళ్ళే కదండి. అంటే మన గురించి అన్నీ తెలిసిన వాళ్ళ దగ్గర డాబులు డంబాలు చెప్పినప్పుడు చాలే చెప్పావు కానీ నీ గురించి నాకు అన్నీ తెలుసు అని అంటారనమాట. అలాంటి సందర్భంలో ఇది అమ్మ పుట్టింటి సంగతి మేనమామకి ఎరుక అని అంటారనమాట. ఇంకా నాలుగో సామెత, తోచి తోచనమ్మ తోటికోడలు పుట్టింటికి వెళ్ళిందంట. తోచి తోచగా అంటే ఖాళీగా ఉంది, ఏమి టైంపాస్ అవ్వట్లేదు. ఏమి టైంపాస్ అవ్వకపోతే చాలామంది ఇప్పుడు ఈ రోజుల్లో ఏం చేస్తున్నారంటే ఫోన్ చేస్తారు. ఎవరో ఒకరికి ఫోన్ చేసి కెలుక్కొని లేనిపోని సంభాషణలు, కొత్త కొత్త సమస్యలు సృష్టించుకుంటూ ఉంటారు.
అంటే తోచి తోచనమ్మ తోటికోడలు పుట్టింటికి వెళ్ళడం ఏంటండి? అంటే మనకి సమయానికి మనం మన కోడలు పుట్టింటికి వెళ్ళే అవకాశం వస్తుంది, సందర్భం వస్తుంది. కానీ తోటికోడలు పుట్టింటికి వెళ్ళే సందర్భాలు అనేవి జనరల్గా రావు. అంటే తోటి కోడళ్ళకి వీళ్ళు ఒక ఇంటి కోడళ్ళు అవడం వల్ల రైవలరీ ఉంటుంది కదా. అందువల్ల చాలామంది తోటి కోడలు పుట్టింటి విషయాల్లో కొంచెం ఆసక్తి చూపిస్తూ ఉంటారు కదా, అది తప్పు. ఎందుకంటే మనకి అవసరం లేని విషయాల్లో కలుగ చేసుకోవద్దు అనే సందర్భంలో ఈ సామెత వాడతారు. ఎప్పుడు కూడా అనవసరమైన విషయాల్లో జోక్యం చేసుకొని కొత్త సమస్యలు తెచ్చుకోవడం అనేది ఎవరికీ మంచిది కాదు కదా. అందుకనే ఈ సామెత గుర్తుపెట్టుకోండి. తోచి తోచనమ్మ తోటికోడలు పుట్టింటికి వెళ్ళిందట అనేది ఇలాంటి సందర్భంలో వాడతారు. మరి ఇవేనండి ఇవాళ సామెతలు. మరి మీకు నచ్చే ఉంటాయి. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.